Welcome welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం రెసిపీ వావ్ రొయ్యి పొట్టు beerakaya curry చేసుకున్నామండి. ఈ రొయ్యి పొట్టు beerakaya curry అయితే చాలా టేస్టీ, చాలా సూపర్గా ఉంటుందండి. అన్నంలో వేడి వేడి అన్నంలో తింటే వావ్ చాలా చాలా బాగా తినొచ్చండి, ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మర్చిపోకండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూడండి, చాలా టేస్టీ సూపర్గా ఉంటుంది ఈ కర్రీ అయితే. వావ్, రేయి పొట్టు బాగా చూడండి. Thank you. First మనం కడాయి అయినా గిన్నె అయినా ఫ్రై పాన్ అయినా పెట్టుకోవచ్చండి. పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత కొద్దిగా వేడెక్కిన తర్వాత మనం అయితే రెండు స్పూన్ల రెండు గరిటెల నూనె వేసుకుంటున్నానండి. ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ కోసుకొని ముక్కలు వేసుకోవాలండి. అలాగే ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకొని మనం బాగా వేయించుకోవాలి. పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూడండి, పావు చెక్క అండి, నేను టమాటా ముక్కలు పావు తీసుకొని వేసుకుంటున్నానండి, నాలుగు ముక్కలు అంతే. చూడండి, ఇలాగ వేయించుకున్న తర్వాత మనం ఇప్పుడు చూడండి, నేనైతే ఒక కప్పు రేయి పొట్టు తీసుకున్నానండి. శుభ్రంగా వేడి నీళ్ళు వేసి బాగా శుభ్రంగా ఇసుక అంతా పోయేదాకా నేను కడిగానండి. ఈ రేయి పొట్టు ఇందుట్లో వేసుకుందాం. వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకుందాం. చూడండి, ఇలాగ వేయించుకున్నప్పుడు మనం ఇలాగ వేగాలి. బాగా వేయించినాక ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి, నేనైతే పావు కిలో బీరకాయ తీసుకున్నానండి. తీసుకొని శుభ్రంగా కడిగి ముక్కలు చేసుకున్నానండి. ఈ బీరకాయని ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందుట్లో పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇందుట్లో ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ధనియా పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. పావు స్పూన్ జీరా పౌడర్ వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మనం బాగా కలుపుకున్న తర్వాత చూడండి, ఇలా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇందుట్లోకి మూత పెట్టుకుందామండి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాం మనం. వావ్, రెండు నిమిషాలు అయిపోయింది, బాగా మగ్గిపోయింది చూసారా. ఇలా మగ్గాలి మనకు. ఇప్పుడు ఇందుట్లోకి చూడండి, నేను పావు గ్లాసు వాటర్ వేసుకుంటున్నానండి. నీళ్ళు ఇలా వేసుకోవాలి. చూడండి, నీళ్ళు వేసుకున్న తర్వాత కొద్ది కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని మనం ఇప్పుడు మూత పెట్టి ఒక మూడు నిమిషాలు పెట్టుకుందామండి. చూద్దామండి, మూడు నిమిషాలు అయిపోయింది. వావ్, రెడీ అయిపోయిందండి మనకైతే. ఇలాగ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం.